అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్తీగా కరివేపాకు గుడ్డు వేపుడు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది, రుచి మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా చేసుకొని తిన్నారంటే అబ్బా సూపర్ అంటారు. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనము గుడ్లు ఉడికించుకుందాం. ఇక్కడ నేను 6 గుడ్ల దాకా తీసుకుంటున్నాను, 6 ఎగ్స్. ఇప్పుడు వీటన్నిటిని బాయిల్ చేసుకుందాం. గుడ్డు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల గుడ్లు ఉడికే లోపల మనము మసాలా అనేది రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా కరివేపాకు తీసుకుంటున్నాను. కరివేపాకు రెమ్మలు పచ్చిగా ఉండాలి. ఇప్పుడు ఈ కరివేపాకు అంతా సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టీ స్పూన్ దాకా మిరియాలు, 2 దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, రాతి పువ్వు ఒకటి, ఒక 8 నుంచి 10 దాకా వెల్లుల్లిపాయల రెమ్మలు, అలాగే ఒక 7 నుంచి 10 దాకా ఎండుమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ ద్వారగా వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు సన్న మంట మీద. ఇలా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ గసగసాలు. ఇప్పుడు వీటిని కూడా ఒక 5 సెకండ్లు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా సన్న మంట మీదే చేయాలి, లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఆఖరిగా స్టవ్ ఆఫ్ చేసుకొని 1 టీ స్పూన్ దాకా కొబ్బరి పొడిని వేసుకోవాలి. పెనం వేడిలోనే ఫ్రై చేసుకోవాలి, త్వరగా ఫ్రై అయిపోతుంది. ఆ వేడికి రంగు వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకొని మిక్సీ గ్రైండ్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న కరివేపాకు మొత్తం వేసుకొని, అలాగే మసాలా దినుసులంతా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకు మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక చెంచా వరకు ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఉడకబెట్టుకున్న గుడ్లు మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ పచ్చి నీచు వాసన లేకుండా ఉంటుంది. కొంచెం ద్వారగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సన్న మంట మీదే వేయించుకోండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు గుడ్లన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ గుడ్లని ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత గుడ్లని ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకొని మిగతా ప్రాసెస్ చేసుకుందాం. సేమ్ కడాయిలో ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక అర టీ స్పూన్ ఆవాలు, 2 మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి సన్నగా. ఇప్పుడు ఇవన్నీ కాస్తంత ద్వారగా వేయించుకోవాలండి. ఎక్కువ బ్రౌనిష్ కాకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అంతా దిగుతుంది. అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక 2 మీడియం సైజు టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కూడా ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు. చాలా త్వరగా అయిపోతుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి. ఇప్పుడు వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక కాల్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కాస్తంత నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ మొత్తం కాకుండా ఒక 90% వేసుకొని నూనెలో వేయించి పెట్టుకోవాలి. మిగతాది వచ్చేసి మనం గుడ్లు యాడ్ చేసేటప్పుడు వేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం సన్న మంట మీద పెట్టుకొని చేసుకోవాలండి.
ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న గుడ్లు మొత్తం వేసుకొని మసాలా మొత్తం పైన వేసుకొని జస్ట్ అలా కలుపుకోవాలండి. ఒక్క నిమిషం పాటు అలా కలుపుకొని వదిలేస్తే మసాలా దినుసులంతా బాగా గుడ్డుకి పడుతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆఖరిగా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తినటమే. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు కరివేపాకు గుడ్డు వేపుడు. చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అన్నంలోకి అద్దిరిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి ఎలా వచ్చిందని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం తప్పకుండా చెప్పండి. మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే కమెంట్లో చెప్పండి, అవి కూడా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.